సో ఇవాళ మనం Hindu news paper page number nine లో చూసినట్లయితే కాంగ్రెస్ లాంచెస్ కిసాన్ న్యాయ్ స్కీమ్ అని ఒక ఆర్టికల్ చూడొచ్చు. ఈ కిసాన్ న్యాయ్ స్కీమ్ అనేది ఛత్తీస్గఢ్ స్టేట్ గవర్నమెంట్ ఫార్మర్స్ కి డైరెక్ట్ గా క్యాష్ అసిస్టెన్స్ ఇవ్వడానికి తీసుకొచ్చిన స్కీమ్. సింపుల్ గా చెప్పాలంటే ఇలాంటి స్కీమ్స్ ని ఇన్కమ్ ట్రాన్స్ఫర్ స్కీమ్స్ అంటారు. అంటే ఎటువంటి షరతులు లేకుండా, అంటే ఒక లోన్ రూపంలాగా కాకుండా ఎటువంటి షరతులు లేకుండా డైరెక్ట్ గా ఫార్మర్స్ చేతిలో క్యాష్ పెట్టడాన్నే ఇన్కమ్ ట్రాన్స్ఫర్ స్కీమ్స్ అంటారు. సో ఈ న్యాయ స్కీమ్ అనేది కూడా అలాంటి ఒక స్కీమ్. అయితే మనం ఈ స్కీమ్ గురించి డిస్కస్ చేసే ముందు అగ్రికల్చరల్ సినారియో ఎలా ఉందో చూస్తే ఇప్పటికీ కూడా fifty percent of the work force, అంటే పని చేసే వాళ్ళు మన దేశంలో యాభై శాతం మంది ఇంకా అగ్రికల్చర్ మీద డిపెండ్ అవుతున్నారు. రూరల్ విలేజెస్ చూసినట్లయితే, రూరల్ ఏరియాస్ చూసినట్లయితే ఇంకా డెబ్బై ఐదు శాతం మంది అగ్రికల్చర్నే లైవ్లీహుడ్ గా నమ్ముకుని బతుకుతున్నారు. సో ఇలా చూసినట్లయితే అగ్రికల్చర్ ఇంకా ఎకానమీలో కీలకమైన పాత్ర పోషిస్తుందని మనం చెప్పాలి. అయితే ఇలా ఉండగా అగ్రికల్చర్ మనం కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నట్లయితే డిస్ట్రెస్ లో ఉంది, అగ్రికల్చరల్ డిస్ట్రెస్ లో ఉంది. అయితే ఈ ప్రాబ్లమ్స్ మనం ఎలా సాల్వ్ చేస్తాం? ఒక మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఫార్మర్స్ కి యాక్సెస్ టు క్రెడిట్. ఈ టర్మ్ చాలా ఇంపార్టెంట్. యాక్సెస్ టు క్రెడిట్ అంటే లోన్స్ కి, మనీకి యాక్సెస్ ఎంత ఉంది ఫార్మర్ కి. ప్రస్తుతం చూసినట్లయితే రూరల్ ఏరియాస్ లో బ్యాంకింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా మనం తీసుకెళ్తున్నాం, సరిగ్గా ఎస్టాబ్లిష్ అయ్యలేదు. సో ఫార్మర్స్ బ్యాంకుకు వెళ్ళి లోన్ తీసుకోవడం అనేది చాలా కష్టం. ఫార్మర్స్ ఇప్పటికీ కూడా చాలా సంఖ్యలో మనీ లెండర్స్ మీదే డిపెండ్ అవుతారు. మనీ లెండర్స్ అనేవారు ఇంట్రెస్ట్ మీద లోన్స్ ఇచ్చే వ్యక్తులు, వీళ్ళ మీదే ఫార్మర్స్ ఇప్పటికీ కూడా డిపెండ్ అవుతున్నారు. అయితే ఈ మనీ లెండర్స్ దారుణమైన ఇంట్రెస్ట్ రేట్స్ మీద లోన్స్ ఇస్తున్నారు ఫార్మర్స్ కి. మార్కెట్ రేట్ కంటే కూడా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ కి ఫార్మర్స్ కి లోన్స్ ఇస్తున్నారు. అవి ఫార్మర్స్ కట్టలేకపోతున్నారు, వివిధ రీజన్స్ వల్ల కట్టలేకపోతున్నారు. అప్పుడప్పుడు ఫార్మర్స్ అనుకున్న ప్రైస్ వాళ్ళకి రాకపోవచ్చు మార్కెట్ నుంచి వాళ్ళు పండించిన పంటకి, లేకపోతే సైక్లోన్ రావచ్చు, ఫ్లడ్ రావచ్చు, డ్రౌట్ రావచ్చు, ఇలాంటి ఎన్నో రీజన్స్ రావచ్చు. దానివల్ల ఫార్మర్ కట్టలేకపోవచ్చు మనీ లెండర్కి. అయితే అప్పుడు ఏమవుతుందంటే ఐదర్ ఫార్మర్ తనకున్న భూమిని అమ్మేస్తున్నాడు మనీ లెండర్కి, లేకపోతే ఈ అప్పు తీర్చడానికి ఇంకొక మనీ లెండర్ దగ్గర అప్పు చేస్తున్నాడు.
దీన్నే విషియస్ సైకిల్ ఆఫ్ డెట్ అని అంటారు. Vicious cycle of debt, D E B T, vicious cycle of debt అంటే ఒక అప్పు తీర్చడానికి ఇంకొకరి దగ్గర అప్పు చేయడం. దీనివల్ల ఏమవుతుందంటే ఫార్మర్ ఒక మూసలో కూరుకుపోతారు. అలా అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఫార్మర్ సూసైడ్స్ అవుతున్నాయి. అల్టిమేట్లీ ఫార్మర్ తిరిగి కట్టలేకపోతున్నాడు మనీ లెండర్స్ కి. ఆ దారుణమైన ఇంట్రెస్ట్ రేట్స్ మీద వాళ్ళు వసూలు చేద్దాం అనుకుంటున్నారు కదా, సో అది కట్టలేకపోతున్నాడు ఫార్మర్, దానివల్ల చనిపోతున్నారు. సో ఇలా జరగకూడదు. ఇలా జరగకుండా ఉండటానికి గవర్నమెంట్ డైరెక్ట్ గా ఫార్మర్స్ చేతిలో క్యాష్ పెట్టడానికి ట్రై చేస్తుంది. అదే cash transfer scheme, right? So ఇప్పుడు ఛత్తీస్గఢ్ తీసుకొచ్చిన స్కీమ్ కిసాన్ న్యాయ స్కీమ్. ఇందులో ప్యాడీ, మెయిజ్ పంటలు పండించే వాళ్ళకి ఛత్తీస్గఢ్ లో పదివేల రూపాయలు ఒక ఏకర్కి పదివేల రూపాయలు ఇస్తామని గవర్నమెంట్ చెప్తుంది. అట్లాగే షుగర్ కేన్ పండించే ఫార్మర్స్ కి పదమూడు వేల రూపాయలు ఒక ఎకరానికి ఇస్తామని గవర్నమెంట్ చెప్తుంది ఈ కిసాన్ న్యాయ స్కీమ్ లో భాగంగా. అండ్ ఆల్సో ఇలాంటి స్కీమ్స్ కంట్రీలో different state governments already implement చేసే లాస్ట్ వన్ ఇయర్ లో మనం చూసినట్లయితే P M Kisan scheme, P M Kisan scheme, Kisan Samman Nidhi అని, ఇది ఫార్మర్స్ కి మూడు ఇన్స్టాల్మెంట్లలో వన్ ఇయర్ లోపు సిక్స్ థౌజండ్ రూపీస్ ఇస్తానని ప్రామిస్ చేస్తున్న స్కీమ్, రైట్? సో ఇది పిఎం కిసాన్ స్కీమ్. ఇది కంప్లీట్ గా సెంటరే భరిస్తుంది డబ్బులంతా. సో దీన్ని సెంట్రల్ సెక్టార్ స్కీమ్ అని కూడా అంటారు. And Rythu Bandhu scheme, Telangana state చూసినట్లయితే రైతు బంధు స్కీమ్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఈ స్కీమ్ లో తెలంగాణ గవర్నమెంట్ ప్రతి అగ్రికల్చరల్ సీజన్ కి, అంటే ఖరీఫ్ సీజన్ కి రబీ సీజన్ కి ఐదు వేల రూపాయలు ఇస్తుంది ఎకరానికి ఫార్మర్స్ కి, రైట్? ఇది రైతు బంధు స్కీమ్. అయితే ఈ కిసాన్ స్కీమ్ అయినా రైతు బంధు స్కీమ్ అయినా ఒక మేజర్ ఫ్లా ఏంటంటే ఇవి ల్యాండ్ బేస్ చేసుకుని ఉన్న స్కీమ్స్. అంటే కేవలం ల్యాండ్ ఓనింగ్ ఫార్మర్స్ కి మాత్రమే బెనిఫిట్ అయ్యే స్కీమ్స్. మన ఇండియాలో ఫార్మర్స్ చూసినట్లయితే బ్రాడ్ గా డివైడ్ చేయాలంటే ఒక రకమైన ఫార్మర్స్ వాళ్ళే భూమిని ఆ, భూమి వాళ్ళ పేరు మీదనే ఉంది అండ్ ఆల్సో వాళ్ళే వ్యవసాయం కూడా చేస్తారు. ఇది ఒక పార్ట్. ఇంకొక టైప్ ఆఫ్ ఫార్మర్స్ చూసినట్లయితే భూమి వాళ్ళ పేరు మీద ఉంటది, వాళ్ళు కేవలం ఫార్మింగ్ చేస్తారు అంతే. ఆ భూమి మీద ఫార్మింగ్ చేసి బతికే వాళ్ళు ఆ భూమి మీద. కౌలు అంటారు దీన్ని, టెనెంట్ ఫార్మర్స్, కౌలు, కల్టివేటర్స్, టెనెంట్ ఫార్మర్స్. వీళ్ళు ల్యాండ్ వాళ్ళ పేరు మీద ఉంటది కానీ వాళ్ళు అగ్రికల్చర్ నమ్ముకుని బతికే వాళ్ళు, రైట్? సో వీళ్ళని కిసాన్ స్కీమ్ అయినా రైతు బంధు స్కీమ్ అయినా వీళ్ళ ప్రాబ్లమ్స్ ని అడ్రస్ చేయదు. కేవలం ల్యాండ్ పేరు మీద ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీములు ఉపయోగపడతాయి. అయితే మనం ఒడిశా స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చిన కాలియా అనే స్కీమ్ చూసినట్లయితే, కాలియా దీని full form Krushak assistance for livelihood and income augmentation. Krushak assistance for livelihood and income augmentation. ఈ ఒడిశా కాలియా స్కీమ్ చూసినట్లయితే మనం, ఇది landless agricultural labourers, tenant farmers వీళ్ళందరికీ కూడా క్యాష్ అసిస్టెన్స్ అనేది ప్రామిస్ చేస్తుంది ఈ స్కీమ్. ఎంత అంటే ప్రతి ఫ్యామిలీకి పదివేల రూపాయలు ఇస్తామని అంటున్నారు. సో ఇలా చూసినట్లయితే కిసాన్ స్కీమ్ తో పోలిస్తే ఈ స్కీమ్ ఇంకా కాంప్రహెన్సివ్ స్కీమ్ అనే చెప్పాలి. అండ్ ఆల్సో ఇలా లేబరర్స్ కి క్యాష్ ట్రాన్స్ఫర్ ఇవ్వడమే కాకుండా ఈ కాలియా స్కీమ్ ఫార్మర్స్ కి life insurance and accident insurance కూడా ప్రొవైడ్ చేస్తానని అంటది. రెండు లక్షల life insurance and accident insurance. ఈ సీక్వెన్స్ లోనే మనం చూసినట్లయితే రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రైతు భరోసా అని ఒక స్కీమ్ తీసుకొచ్చింది. సో ఈ రైతు భరోసా స్కీమ్ లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనం ఫార్మర్స్ కి ఇస్తున్నాం. ఈ స్కీమ్ కూడా టెనెంట్ ఫార్మర్స్, అగ్రికల్చరల్ లేబరర్స్ వీళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేస్తున్న స్కీమ్. అంటే వీళ్ళకి కూడా క్యాష్ అసిస్టెన్స్ ఇస్తానని ప్రామిస్ చేస్తున్న స్కీమ్. అయితే ఈ స్కీమ్ లో ఒక ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే అగ్రికల్చర్ ని బేస్ చేసుకుని ఇన్కమ్ సంపాదిస్తున్నారో అటువంటి ఫార్మర్స్ కి మాత్రమే క్యాష్ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుందని ఈ స్కీమ్ స్పష్టంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ల్యాండ్ మనం ఓన్ చేయొచ్చు, కానీ మనం అగ్రికల్చర్ కాకపోవడం కాకపోవచ్చు. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మన ఇండియాలో డాక్టర్స్ ఉండొచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, లేకపోతే పెన్షన్ తీసుకుంటున్న రిటైర్డ్ గవర్నమెంట్ సర్వెంట్ అవ్వచ్చు. వీళ్ళందరూ అగ్రికల్చర్ బేస్ చేసుకుని ఇన్కమ్ కాదు, కానీ వీళ్ళు అగ్రికల్చర్ ల్యాండ్ ని ఓన్ చేయొచ్చు. అలాంటి వాళ్ళకి క్యాష్ ట్రాన్స్ఫర్ అనేది చెయ్యమని రైతు భరోసా ఏపీ గవర్నమెంట్ క్లియర్ గా స్కీమ్ లోనే మెన్షన్ చేసింది. సో ఇవి కొన్ని స్కీమ్స్. అయితే ఇలాంటి స్కీమ్స్ వల్ల బెనిఫిట్ ఏంటో మనం చూసినట్లయితే డెఫినెట్ గా ఫార్మర్స్ ని మనీ లెండర్స్ హెరాస్మెంట్ నుంచి బయటికి తీసుకురావచ్చు మనం ఇలాంటి స్కీమ్స్ ద్వారా. అండ్ ఆల్సో ఫార్మర్స్ కి పంట పండించే ముందు కొనుక్కోవాల్సిన సరుకులకు కావాల్సిన చేయూత గవర్నమెంట్ ఇవ్వగలదు. సో ఫార్మర్స్ మనీ లెండర్స్ మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. ఇంకా ఇలాంటి కొంతవరకు గవర్నమెంట్ సాయం చేయగలుగుతాయి ఇలాంటి క్యాష్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ ద్వారా, రైట్? సో అది ఫస్ట్ ఇంపార్టెంట్. అండ్ రెండో ఇంపార్టెంట్ రీజన్ are benefit ఏంటంటే, ఇది మనం ఫార్మర్స్కి హెల్ప్ చేస్తుందన్న దృక్పథంలోనే కాకుండా ఇంకొక పర్స్పెక్టివ్ లో చూడాలనుకుంటే రూరల్ కన్సంప్షన్ డిమాండ్ కూడా పెంచుతుంది. గవర్నమెంట్ జనాల చేతుల్లో డబ్బులు పెడుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ సరుకులు కొనుగోలు చేస్తారు. సో ఇలాగ మనం ఎక్స్ ఎకానమీని రివైవ్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం పేపర్లో చూసినట్లయితే ఎక్కడ చూసినా ఎకనామిక్ స్లో డౌన్ అనే అంటున్నారు. ఎందుకంటే కన్సంప్షన్ లేదంటున్నారు. సో ఈ కన్సంప్షన్ అనేది రూరల్ ఏరియాస్ లో మనం పెంచొచ్చు ఇలాంటి స్కీమ్స్ ద్వారా. సో అది second important benefit. And third important benefit definite గా అగ్రికల్చరల్ ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఫార్మర్స్ కి ఇప్పుడు రెడీగా చేతిలో డబ్బులు ఉన్నాయి కాబట్టి కావాల్సిన ఇన్పుట్స్, మంచి సీడ్స్ ఇవన్నీ కూడా కొనుగోలు చేయగలరు. కాబట్టి ప్రొడక్టివిటీ అనేది డెఫినెట్ గా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఫోర్త్ ఇంపార్టెంట్ ఏంటంటే Doubling the farmers income by two thousand twenty two. ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న ఒక టార్గెట్, ఒక ఆబ్జెక్టివ్. ఈ టార్గెట్ వైపుకి ఇది ఒక అడుగుగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి క్యాష్ అసిస్టెన్స్ చేయడం వల్ల డెఫినెట్ గా farmers income two thousand twenty two కల్లా డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవి కొన్ని బెనిఫిట్స్. అయితే మన ఛాలెంజెస్ కూడా ఉన్నాయి ఇటువంటి క్యాష్ ట్రాన్స్ఫర్ స్కీమ్స్ కి. ఫస్ట్ ఛాలెంజ్ ఏంటంటే మనం డిస్కస్ కూడా చేసాం, ల్యాండ్లెస్ లేబరర్స్, టెనెంట్ ఫార్మర్స్, వీళ్ళని మనం ఇంక్లూడ్ చేయాలి. ఒక్కసారి ఆలోచించండి, మనం బ్యాంకుకు ఒక లోన్ కోసం వెళ్తే వాళ్ళు షూరిటీ కొలాటరల్ లేకుండా లోన్ ఇవ్వరు. అయితే వీళ్ళకి ల్యాండ్ లేదు, అయితే వీళ్ళకి దేని మీద షూరిటీ ఇవ్వాలి? సో వీళ్ళకి చాలా కష్టంగా ఉంటది లోన్ తీసుకోవడానికి బ్యాంకుల నుంచి. ఇలాంటి వాళ్ళకి యాక్చువల్లీ ఇటువంటి క్యాష్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్స్ అనేవి అవసరం. సో వీళ్ళని కూడా ఇంక్లూడ్ చేయగలగాలి మనం ఇటువంటి క్యాష్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్స్ లో, right? So that is first point. Second point ఏంటంటే ఇండియాలో ఇంకా ల్యాండ్ రికార్డ్స్ అనేవి సరిగ్గా మెయింటైన్ చేయలే. ఇంకా మనం ప్రాసెస్ లోనే ఉన్నాం ల్యాండ్ రికార్డ్స్ మెయింటెనెన్స్ అనేది. కొన్ని స్టేట్స్ ఇనిషియేటివ్స్ తీసుకుని ల్యాండ్ రికార్డ్స్ అప్డేట్ చేస్తున్నాయి, కానీ ల్యాండ్ రికార్డ్స్ కంప్లీట్ గా అయితే అప్డేట్ అవ్వాలి. ఎవరి పేరు మీద ఎంత భూమి ఉంది, ఈ భూమి ఎవరికి చెందుతుంది అనేది క్లియర్ గా డేటా వైజ్ గా మన దగ్గర ఇంకా అంతగా సరిగ్గా లేదు. సో దీనివల్ల కూడా ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడానికి కష్టం అవుతుంది, ఎందుకంటే ఈ స్కీమ్స్ అన్ని కూడా ల్యాండ్ బేస్డ్ స్కీమ్స్ మనం చూసినట్లయితే, రైట్? సో అది కూడా ఒక మేజర్ ఛాలెంజ్. థర్డ్ ఛాలెంజ్ ఏంటంటే ట్రైబల్స్. మీరు ట్రైబల్స్ తీసుకున్నట్లయితే వాళ్ళు వాళ్ళ పేరు మీద ఎక్కువగా ఓన్ చేయరు. కమ్యూనిటీ రిజర్వ్స్ అంటాం, కమ్యూనిటీ రిసోర్సెస్ అంటాం. వాళ్ళు అందరూ ఒక కమ్యూనిటీ లాగా ల్యాండ్ అనే దాని మీద ఓనర్ ఓనర్షిప్ అనేది ఉంటుంది. వాళ్ళకి ఇండివిజువల్ గా ఓనర్షిప్ అనేది వాళ్ళు పెట్టుకోరు, వాళ్ళ కల్చరే కమ్యూనిటీ ఓనర్షిప్. సో ఇలా కమ్యూనిటీగా ఉన్నప్పుడు మరి ల్యాండ్ రికార్డ్ సరిగ్గా లేకపోతే ఈ స్కీమ్ని మనం ట్రైబల్స్ ఏరియాస్ లో ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది మనకి, రైట్? అండ్ ఆల్సో ఇంకొక మేజర్ థింగ్ చూసినట్లయితే ఫ్రాగ్మెంటేషన్. అంటే ఇప్పుడు ల్యాండ్ ఉంటే గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది కాబట్టి ఎక్కువ మంది భూమి వాళ్ళ పేరు మీద ఎంతో కొంత ఉండాలి, సో that government మనకి చేయూతిస్తుంది అన్న అన్న ఐడియా అనేది పెరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ల్యాండ్ ఇంకా ఎక్కువ ముక్కలు అయిపోతుంది. ల్యాండ్ ఎప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా అయిపోయిందో దాని నుంచి అంత రాబడి ఎక్కువ రాదు అగ్రికల్చర్ చేసినా సరే. దాని మీద రాబడి ఎక్కువ రానప్పుడు మనం కొత్త సాంకేతిక ప్రాక్టీసెస్ అన్ని కూడా మనం చెయ్యలేము, చేయడానికి మన దగ్గర డబ్బులు ఉండవు. సో ఇది ల్యాండ్ ఫ్రాగ్మెంటేషన్ అనేది కూడా అగ్రికల్చర్కి మంచిది కాదు. కానీ ఈ స్కీమ్ వల్ల ల్యాండ్ ఫ్రాగ్మెంటేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్ గా చూసినట్లయితే ఈ స్కీమ్ డెఫినెట్ గా మనకి యూస్ఫుల్, డెఫినెట్ గా ఫార్మర్స్ కి యూస్ఫుల్. ఇది ఫార్మర్స్ కి కా స్టెప్పే. వాళ్ళ చేతిలో మనీ పెడితే వాళ్ళు చక్కగా ప్రొడక్టివిటీ పెంచడానికి ఏమేం కావాలో అవన్నీ కొనుక్కోగలరు, మనీ లెండర్స్ మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. కానీ ఇదొక్కటే ఫార్మర్స్ కున్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయదు. మనం దీన్ని MAINS పర్స్పెక్టివ్ లో చూస్తే స్ట్రక్చరల్ రిఫార్మ్స్ అనేవి చాలా అవసరం అగ్రికల్చర్. స్ట్రక్చరల్ రిఫార్మ్స్, ఈ స్ట్రక్చరల్ రిఫార్మ్స్ ఏంటి? మనం ఇన్కమ్ ట్రాన్స్ఫర్ ఇచ్చినప్పటికీ మార్కెట్ యాక్సెస్ అనేది లేకపోతే ప్రైసెస్ అనేవి ఇంకా అలాగా పడిపోతూ ఉంటే, ట్రాన్స్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది సరిగ్గా లేకపోతే ఫార్మర్స్ కి మనీ అనేది ఇంకా అవుట్కమ్ అనేది అంత రాదు. సో కేవలం మనం ఇన్కమ్ ట్రాన్స్ఫర్ are ఇలాంటి క్యాష్ పని జరిగిపోదు. స్ట్రక్చరల్ రిఫార్మ్స్ అని తీసుకురావాలి అగ్రికల్చర్లో. అవి ఏంటంటే ఫస్ట్ మార్కెట్ రిఫార్మ్స్. ప్రస్తుతం మార్కెట్ రిఫార్మ్స్ లో భాగంగానే కాంట్రాక్ట్ ఫార్మింగ్ తీసుకొస్తుంది మన గవర్నమెంట్. సో అలాంటి స్ట్రక్చరల్ రిఫార్మ్స్ కావాలి. అట్లాగే ప్రైసెస్ అనేవి అన్సర్టెనిటీ లేకుండా అష్యూర్డ్ ప్రైసెస్ అనేవి మనం ఫార్మర్స్ కి ఇవ్వగలగాలి, ఒక భరోసా ఇవ్వగలగాలి. అండ్ ఆల్సో సస్టైనబుల్ ప్రాక్టీసెస్ అంటే మన ప్రకృతి వ్యవసాయం, నేచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ ఇలాంటివి ప్రమోట్ చేయాలి ఫార్మర్స్ లో. ఎందుకంటే ఇవే లాంగ్ రన్ లో మనకి బెనిఫిట్స్ అనేవి ఇస్తాయి ఫార్మర్స్ కి. And also food processing industries అనే వాటిని మనం ఇంప్రూవ్ చేయాలి, రైట్? సో ఇవి కొన్ని స్టెప్స్. ఇలాంటి స్ట్రక్చరల్ రిఫార్మ్స్ తీసుకుని ఇలాంటి క్యాష్ అసిస్టెన్స్ చేస్తే, దానికి ఇటువంటి క్యాష్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్స్ తోడ్పడితే డెఫినెట్ గా మనం ఫార్మర్స్ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేయొచ్చు. అండ్ ఫార్మింగ్ అనేది ఒక రెమ్యూనరేటివ్ సెక్టర్ గా చేయొచ్చు.